భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఆపరేషన్ ముస్కాన్ ఈ నెల 1 నుంచి 31వ తేదీ వరకు అమలు చేస్తున్నట్లు జిల్లా స్త్రీ శిశు సంక్షేమ శాఖ అధికారి స్వర్ణలత లెనినా తెలిపారు. బాల కార్మిక వ్యవస్థ నిర్మూలించడానికి ప్రతి సబ్ డివిజన్ పరిధిలో ఒక ఎస్ఐ, నలుగురు సిబ్బందిని ఒక బృందంగా నియమించామని వెల్లడించారు. పోలీస్ శాఖతో పాటు ఇతర శాఖల అధికారులతో కలిసి సంయుక్తంగా దాడులు నిర్వహించాలని సూచించారు. గత జనవరిలో జరిగిన ఆపరేషన్ స్మైల్లో 40 మంది పిల్లల్ని గుర్తించి రాష్ట్రంలోనే జిల్లా 5వ స్థానంలో నిలిచిందని తెలిపారు. ఎక్కడైనా బాల కార్మికుల్ని గుర్తిస్తే వెంటనే 1098 లేదా డయల్ 100 లేదా స్థానిక పోలీస్ అధికారులకు సమాచారం అందించాలని విజ్ఞప్తి చేశారు.
చిల్డ్రన్ని ఐడెంటిఫై చేయడం మరియు చైల్డ్ లేబర్ని రెస్క్యూ చేసి వాళ్ళు హ్యాపీగా ఉండాలన్న ఉద్దేశంతో మన భారత ప్రభుత్వం సంవత్సరానికి 2 సార్లు ఈ ఆపరేషన్ స్మైల్ అని, ఆపరేషన్ ముస్కాన్ అని 6 నెలలకు ఒకసారి ఈ తనిఖీలు చేపట్టడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం జనవరి నెలలో ఆపరేషన్ స్మైల్ అని, జూలై నెలలో ఆపరేషన్ ముస్కాన్ అని పేరుతోటి ఈ నెల రోజుల పాటు మనం పిల్లల్ని ఎక్కడైతే మనం చైల్డ్ లేబర్ ఉంటున్నారో, చైల్డ్ మిస్సింగ్ కావచ్చు, స్ట్రీట్ బెగ్గింగ్ కానివ్వండి, ఏదైనా సరే పిల్లల్లో ఏదైతే వాళ్ళు హ్యాపీగా ఉండాలో, బడిలో ఉండాలో, బడి బయట ఎక్కడైతే పిల్లలు ఉంటారో ఆ పిల్లలందరినీ కూడా మనం ఐడెంటిఫై చేసి ఆ పిల్లలకి మంచి చదువుని చెప్పించేసి వాళ్ళ జీవితాలు మంచిగా చేయాలని, వాళ్ళ ముఖాల్లో చిరునవ్వు చూడాలి బాల్యంలో అని చెప్పి దాంతో మరి దేశవ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది.